ఉమ్మడి ఖమ్మం జిల్లావ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విస్తారంగా మూడో రోజు కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, మరి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. 3 రోజులుగా కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అన్ని ప్రాంతాలు కూడా తడిసి ముద్దవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రాజెక్టుల్లోకి భారీగా వరద ప్రవాహం కూడా వచ్చి చేరుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలు, అదేవిధంగా వరదలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టులకు భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. ఇప్పటికే గోదావరి కూడా పరవళ్లు తొక్కుతుంది. ఇప్పటికే దాదాపు 34 అడుగులకు మించి గోదావరి ప్రవాహం భద్రాచలం వద్ద కొనసాగుతుంది. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద ప్రవాహం పోటెత్తుండటంతో నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు దాదాపు 7 అడుగులకు పైగా నీటి మట్టం భద్రాచలం వద్ద పెరిగిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తాలిపేరు జలాశయం నుంచి కూడా భారీగా వరద పోటెత్తుండటంతో అది కూడా భద్రాచలం వద్ద గోదావరిలో కలుస్తుంది. ప్రస్తుతం ఆ భద్రాచలం వద్ద గోదావరి పరవళ్లు దొక్కుతుంది. దాదాపు 66,900 క్యూసెక్కుల నీరు తాలిపేరు జలాశయం నుంచి దిగువకు విడుదలవుతుంది. ఇప్పటికే మొత్తం నీటి మట్టం 71.92 మీటర్లు ఉండగా దాదాపు 66,900 క్యూసెక్కుల నీటిని కిందికి దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న పలు సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా పరవళ్లు దొక్కుతున్నాయి. ఎగువ ప్రాంతాల నుంచి కురుస్తున్న వర్షాలు కావచ్చు, స్థానికంగా కురుస్తున్న వర్షాలతో తాలిపేరు జలాశయం, అదేవిధంగా కిన్నెరసాని, అదేవిధంగా పాలేరు ఈ ప్రాజెక్టులన్నీ కూడా కొంత ఇప్పటికే వరద ప్రవాహం క్రమంగా పెరుగుతుంది. భద్రాచలం వద్ద మాత్రం అంతకంతకు కొంత నీటి మట్టం అయితే పెరుగుతుంది. ఉదయం 9 గంటలకు సిడబ్ల్యూసి అధికారులు విడుదల చేసిన వివరాల ప్రకారం దాదాపు 32.5 అడుగుల నీటి మట్టం దాటి భద్రాచలం వద్ద గోదావరి ప్రవహిస్తుంది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న చిన్న మధ్యతరహా ప్రాజెక్టులకు కూడా భారీగా వరద నీరు వస్తుంది. పెనుబల్లి మండలంలోని లంకసాగర్ కావచ్చు, అదేవిధంగా కిన్నెరసాని ప్రాజెక్టులకు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ వర్షాల ప్రభావం అప్పుడే జనజీవనం స్తంభించేలా చేస్తుంది. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల, దుమ్ముగూడెం, అదేవిధంగా మరికొన్ని ప్రాంతాల్లో ఇంకా కొంత ఇప్పటికే రాకపోకలు కూడా బంద్ అయిన పరిస్థితి. ముఖ్యంగా చర్ల మండలంలో చూసుకుంటే ఒక 3-4 గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది.
దుమ్ముగూడెం మండలం లక్ష్మీపురం గౌరవరం మధ్య వరద నీరు చేరి రహదారులు పూర్తిగా నిలిచిపోయాయి. భద్రాచలం అదేవిధంగా వాజేడు వెంకటాపురం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా ఛత్తీస్గఢ్కి వెళ్లే వాహనాలను కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి ఉంది. ఇంకా చర్ల మండలం సంబంధించి చర్ల మండలంలో కూడా గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఈతవాగు వంతెనపై వరద నీరు చేరింది. దీంతో నాలుగైదు గ్రామ పంచాయతీలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఇలా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలపై అప్పుడే ఆ వర్ష ప్రభావం, వరదల ప్రభావం కొంత స్పష్టంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. ఇక మిగతా విషయానికి వస్తే జిల్లాలో ప్రధానంగా వర్షాల ప్రభావం నిన్నటి వరకు అశ్వారావుపేట నియోజకవర్గం అశ్వారావుపేట మండలంపై ప్రధానంగా పడింది. పెద్దవాగు ప్రాజెక్టుకు భారీగా గండిపడడం, అదేవిధంగా భారీగా వరద ప్రవాహం వచ్చి చేరడంతో పెదవాగు ప్రాజెక్టుకు భారీగా గండిపడింది. ఈ నేపథ్యంలోనే దాదాపు 100 నుంచి 150 కోట్ల నష్టం వాటిల్లినట్లు కూడా ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు ప్రాథమిక అంచనాలు తయారు చేశారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి అశ్వారావుపేట ప్రధానంగా 3 రోజుల పాటు భారీ వరదలు, వర్షాలతో అతలాకుతలమైంది. దాదాపు అశ్వారావుపేట మండలంలోని పదుల సంఖ్యలో గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కున్న నేపథ్యంలో ఇప్పటికే పూర్తిగా అంచనాలు వేసేందుకు అధికార యంత్రాంగం ప్రాథమిక అంచనాలు కూడా రూపొందించింది. దాదాపు 190 కోట్ల మేర ఒక అశ్వారావుపేట మండలంలోనే ఆస్తి నష్టం సంభవించినట్టు అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. అవి రహదారులు అయితేనేమి, అదేవిధంగా విద్యుత్తు సంబంధించిన దాదాపు 160 స్తంభాలు కూడా విరిగిపోయాయి. ట్రాన్స్ఫార్మర్లు పేలిపోవడం, ట్రాన్స్ఫార్మర్లు కూడా వరదల్లో కొట్టుకుపోవడంతో కొంత జనజీవనం స్తంభించిన పరిస్థితి ఉంది. 3 రోజులుగా అశ్వారావుపేట మండలంకు సంబంధించిన ఏవైతే పెదవాగు ప్రాజెక్టు ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ఇప్పటికి కూడా ఇంకా చీకట్లు అలుముకున్నాయి. దాదాపు మూడో రోజు కూడా ఇంకా ఆ పల్లెలన్నీ తేరుకోలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో కొంచెం పంటలకు తీవ్ర ప్రభావమే చూపేలా కనిపిస్తున్నాయి. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం ఈ వర్షాలు రైతుకు కొండంత బాసటగా నిలుస్తాయని చెప్పి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. తగిన సస్యరక్షణ చర్యలు తీసుకుంటే పంటలను కాపాడుకోవచ్చు అని చెప్పి వ్యవసాయ అధికారులు కూడా సూచించిన పరిస్థితి ఉంది. ఇది ఉమ్మడి జిల్లాలో వర్షాలకు సంబంధించి తాజా అప్డేట్స్. Over to studio.